నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయ పరంగా చారిత్రాత్మకమైన నియోజకవర్గం కైకలూరు. పార్లమెంటు స్థానాల విభజన నేపథ్యంలో ఏలూరు జిల్లాలోకి కైకలూరు నియోజకవర్గం కలిసింది. మరి కైకలూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తండ్రి కొడుకుల ఆగడాలకి అంతే లేకుండా పోయింది. కైకలూరు జనసేన పార్టీకి సంబంధించిన కొల్లి వరప్రసాద్, తన తండ్రి కొల్లి రాంబాబు, స్వతహాగా సొంత ఊరు కొల్లేటి కోట కొల్లి రాంబాబుది. మరి అక్కడే కొల్లేటి కోట అమ్మవారి గుడి పక్కన దేవస్థానం పక్కనే ఇల్లు కట్టుకుని మరి అక్కడే ఒక పెద్ద దందాగిరి చేస్తున్నట్లు కూడా ఎంటీవీకి అందుతున్న సమాచారం. కొల్లి వరప్రసాద్, కొల్లి కుటుంబ సభ్యులు కొల్లేటి కోటలో మకాన్ చేసి దేవస్థానం పక్కనే ఒక షామియానా వ్యాపారం చేస్తూ అక్కడే అనేక అరాచక అసాంఘిక కార్యక్రమాలకి ఈ కొల్లి కుటుంబం అడ్డాగా మారిందనేది కొల్లేటి కోటలో ప్రజానికం పెద్ద ఎత్తున ఆరోపిస్తుంది. ఒకప్పుడు కొల్లేటి కోట అంటే రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు ఒక పర్యాటక ప్రాంతంగా కొల్లేటి కోటకు వచ్చి అక్కడ అమ్మవారిని దర్శించుకుని కొల్లేరు పరిసర ప్రాంతాలని చూడటం శని ఆదివారంలో సహజంగా జరిగే ప్రక్రియ అది. మరి కైకలూరు కాన్స్టిట్యున్సీ పరిధిలోని కొల్లేటి కోటకి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. కొల్లేటి కోటలో అమ్మవారిని దర్శించుకుంటారు వేలాదిగా ప్రజానికం. ఈ కొల్లేటి కోటకి అమ్మవారి గుడికి ఆనుకునే మరి ఇక్కడ గతంలో డిఎన్ఆర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక గోడ కూడా కట్టారు. అక్కడ అడ్డు లేక అంటే ప్రజానికానికి ఇబ్బంది లేకుండా ఒక గోడ కూడా అడ్డు కడితే దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎవరైతే ఈ కొల్లి కుటుంబం ఇప్పుడు అక్కడే మకాం చేసి ఉన్నారో, అక్కడే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో ఆ గోడని బద్దలు కొట్టి అక్కడే షామియానా వ్యాపారం చేస్తూ అక్కడే అదేవిధంగా పిల్లలకు సంబంధించిన ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన వ్యాపారాలు బాల్స్ కానీ టాయ్స్ కానీ ఇవన్నీ కూడా అమ్మకాలు చేయడానికి కొల్లేటి కోటలో గుడి పక్కనే కొల్లి కుటుంబం, కొల్లి రాంబాబు కుటుంబం ఉంటున్నారని కూడా మనకున్న సమాచారం. మరి అక్కడ వేలాదిగా జనం వస్తారు. ఒకప్పుడు శని ఆదివారం అయితే ఇప్పుడు ప్రతిరోజు అంటే కొల్లేటి కోటకి ఒక వంతెన వేయటం వల్ల పర్మనెంట్గా వంతెన ఉండడం వల్ల ఇప్పుడు ప్రజానీకానికి వెళ్ళే వాళ్ళకి, భక్తులకి అక్కడ ఇబ్బంది లేదు. మరి అలాంటి కొల్లేటి కోటలో, ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న కొల్లేటి కోటలో అరాచకాలకి, అసాంఘిక కార్యక్రమాలకి ఈ కొల్లి కుటుంబం తెర లేపారని కూడా మనకున్న సమాచారం. ఈ కొల్లి రాంబాబు అక్కడే ఉండి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి కావాల్సిన అక్కడ షామియానాలు వీళ్ళ దగ్గరే రెంట్కి తీసుకోవాలి. ఎవరైనా అక్కడ భోజనాలు పెట్టుకోవాలన్నా, లేదంటే మొక్కులు తీర్చుకోవాలన్నా అక్కడ ఖాళీ ప్లేస్లో షామియానాలు కావాలి. షామియానాలు కావాలంటే ఈ కొల్లి రాంబాబు దగ్గరే షామియానాలు తీసుకోవాలి. ఈ షామియానాలు తీసుకుని అక్కడే వాళ్ళు రెంట్కి తీసుకుని రెంట్ వాళ్ళ దగ్గర వేలాది రూపాయలు వసూలు చేస్తారు. అంతేకాదు, వాళ్ళకు ఒక విధమైన బయట నుంచి వచ్చే వాళ్ళంతా కూడా ఒక డే అంతా సాయంత్రం కూడా అక్కడే ఉంటారు. మరి వాళ్ళు ఆ మొక్కు తీర్చుకుని భోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళని ఈ కొల్లి రాంబాబు ఎవరైతే ఉన్నాడో ఈయన అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పర్యాటకుల్ని ప్రోత్సహిస్తూ, మరి అక్కడే పక్కనే రూములు ఉంటాయి కొన్ని, ఆ రూముల్లో రెంట్కి ఇవ్వడానికి, ఆ రూములకు రెంట్కి ఇచ్చి వాళ్ళకి పేకాట ఆడుకునే విధంగా కూడా సకల సౌకర్యాలు కల్పించే పనిలో ఈ కొల్లి రాంబాబు కుటుంబ సభ్యులు ఉన్నారని కూడా మనకు అందుతున్న సమాచారం. మరి పేకాట ఆడించడానికి రోజుకి మూడు వేల నుండి ఐదు వేల రూపాయల వరకు ఎవరైతే ఈ పర్యాటకులు వస్తారో కొల్లేటి కోటకి, వాళ్ళ దగ్గర నుండి ఒక్కొక్కరి దగ్గర నుండి ఆ టీం ఎవరైతే పేకాట ఆడుకునే ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళందరినీ పిలిచి మూడు వేల నుండి ఐదు వేల రూపాయల వరకు పర్ డే వసూలు చేయడం, సాయంత్రం వరకు ఆ రూముల్లో వాళ్ళకి ఆ వసతులు కల్పించడం, సకల సౌకర్యాలు కల్పించడంలో కొల్లేటి కోటలో కొల్లి టీం, కొల్లి ఫ్యామిలీ మెంబర్స్ ఈ విధంగా చేస్తారనేది తాజాగా మనకు అందుతున్న సమాచారం. మరి అరాచకాల్ని పోలీసులు ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి ఏలూరు జిల్లా సంబంధించిన పరిధిలో ఉంది కైకలూరు నియోజకవర్గం కొల్లేటి కోట. మరి కొల్లేటి కోట అనగానే చాలామంది ఆధ్యాత్మిక ప్రాంతం కాబట్టి ఎలాంటి అరాచక అసాంఘిక శక్తులకి అవకాశం ఉండదనేది చాలామంది బలంగా నమ్ముతారు. కానీ మరి అదే కొల్లేటి కోట గుడి పక్కనే ఈ కొల్లి రాంబాబు కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఇష్టం వచ్చినట్టుగా ఈ అసాంఘిక కార్యక్రమాలకి తెరలేపితే పోలీసులు తూతూ మంత్రంగా వెళ్ళి డ్రోన్లు పెట్టి ఏమీ లేదని చెప్పి చేతులు దుడుకునే కార్యక్రమం నడుస్తుందని కూడా మనకున్న సమాచారం. మరి అక్కడికి వెళ్తే ప్రజానికం చెప్తారు, ప్రతిరోజు మూడు వేల నుండి ఐదు వేల రూపాయలకి పేకాట ఆడడానికి రుసుము వసూలు చేస్తారు ఈ కొల్లి ఈ కొల్లి రాంబాబు కుటుంబ సభ్యులు అని చెప్పి కూడా అక్కడ పెద్ద చర్చ నడుస్తుంది అక్కడ. మరి అంతేకాదు, కైకలూరులో తండ్రి కొల్లి రాంబాబు కొల్లేటి కోటలో, కొడుకు కొల్లి వరప్రసాద్ మాత్రం కైకలూరులో. ఒక జనసేన పార్టీలో ఒక ఎమ్మెల్యేగా ఉన్న ఒక వ్యక్తి గతంలో, అంటే కూటమిలో రాకముందు, రాజకీయాల్లో లేకముందు ఒక వ్యక్తి కైకలూరు కేంద్రంగా పడవల వ్యాపారం, కరెంటు స్తంభాలు అవన్నీ కూడా కొనుగోలు చేసి, పాత కరెంటు స్తంభాలు ఏమైతే ఉన్నాయో ఐరన్ అవన్నీ కొనుగోలు చేసి పడవల్లాగా తయారు చేసి ఆ పడవల్ని వేరే వాళ్ళకి విక్రయించేవాళ్ళు. అదే ఒకప్పుడు ఇప్పుడు ఇప్పుడు శాసనసభ్యుడు, గతంలో శాసనసభ్యుడు కాకముందు ఆయన వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. మరి ఆయన ఇప్పుడు శాసనసభ్యుడు అయిపోయాడు కాబట్టి కైకలూరు నుంచి వదిలి మరి ఆయన సొంత ఆయన నియోజకవర్గానికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ కొల్లి వరప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఈ కొల్లి వరప్రసాద్ కైకలూరులో ఏలూరు రోడ్లో పడవల షెడ్డు అనే ప్రాంతం ఉంది. అక్కడ ఆ పడవల షెడ్డు ప్రాంతంలో పగలు రాత్రి తేడా లేకుండా గుట్టు చప్పుడు కాకుండా పేకాట ఆడిస్తున్నారని కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పుడు కూడా చూస్తే ఎప్పుడెళ్ళినా కూడా పేకాట టీంలు ఆడుంటారు, రకరకాల బోట్లు నడుస్తాయి. ఇదంతా కూడా కొల్లి వరప్రసాద్ ఆధ్వర్యంలోనే ఈ దందాగిరి, ఈ అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని కూడా మనకున్న సమాచారం. మరి పోలీసు ఏం చేస్తున్నారు? పోలీసు మొక్కుబడిగా మనకేం పట్టినట్టు వ్యవహరిస్తున్నారు కైకలూరు పోలీసులు అని చెప్పి విమర్శలు వినిపిస్తున్నాయి. మరి కైకలూరు ఎమ్మెల్యే పూర్తి అండదండలు ఇలాంటి అరాచక అర అసాంఘిక శక్తులకి ఉంటాయా? ఇలాంటి అరాచక కార్యక్రమాలకి కైకలూరు ఎమ్మెల్యే గారు సహకరిస్తారంటే నాకు తెలిసి మరి ఎమ్మెల్యే గారు ఎలాంటి విషయాల్లో చాలా దూరంగా, ఎలాంటి సహించే మనస్తత్వం కాదు. నాకున్న సమాచారం అయితే ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి అయితే ఎమ్మెల్యే గారు ఎలాంటి ప్రోత్సహించరు నాకున్న సమాచారం. కానీ మరి కైకలూరులో ఇష్టానుసారంగా కొల్లేటి కోటలో ఇలా అమ్మవారి ప్రాంగణంలో ఈ విధంగా విచ్చలవిడిగా పేకాటలు జరుగుతుంటే అక్కడ కొల్లి కొల్లి రాంబాబు, కైకలూరులోనేమో కొల్లి వరప్రసాద్, ఈ కుటుంబం అంతా కూడా ఈ అరాచక అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారి ఇష్టం వచ్చినట్టుగా ఈ యొక్క పేకాటలు ఆడిస్తుంటే పోలీసులు ఎందుకు పట్టించుకోవడం లేదు? పోలీసులకు ఏమైనా ఈ అరాచక శక్తుల దగ్గర నుంచి రోజువారు మామూలు ఏమైనా అందుతున్నాయా, అందాయా, అందుతున్నాయని కూడా కైకలూరులో పెద్ద కోడే కోస్తున్నారు. చాలామంది ఇప్పటికే mtv కి ఫోన్ చేసి పడవల షెడ్లోకి పోలీసులు తనిఖీ చేస్తే కైకలూరులో పేకాట శిబిరాలు లేకపోతే పేకాట ఆడేవాళ్ళు ఎవరెవరు పేకాట ఆడుతున్నారు, ఎక్కడెక్కడి నుంచి ఆడుతున్నారు కూడా సమాచారం వస్తుందని చెప్పన్నారు. అంతేకాదు, ఈ కొల్లి వరప్రసాద్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విచ్చలవిడిగా తన దందాగిరిని పెంచుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మనకున్న సమాచారం. కైకలూరు అటు ఆకివీడు మధ్యలో ఆకివీడు అయితే భీమవరం జిల్లా, కైకలూరు ఆలపాడు అనే ఊరుంది అక్కడ. అక్కడ ఊరు దగ్గర ఆలపాడు దగ్గర చెరువులు ఉన్నాయి. మన చెరువుల దగ్గర ఆలపాడు చెరువుల దగ్గర మరి అటు కృష్ణ అటు భీమవరం జిల్లా ఇటు ఏలూరు జిల్లా బోర్డర్లో ఆలపాడు చెరువుల పైన కూడా పగలు రాత్రి తేడా లేకుండా పేకాట ఆడిస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఆలపాడు చెరువులు అంటే ఉప్పుటేరు దగ్గర, కైకలూరు సమీపంలోని ఉప్పుటేరు దగ్గర బోర్డర్గా ఉన్న ఆలపాడు గ్రామం చెరువుల వద్ద పగలు రాత్రి తేడా లేకుండా పేకాడుతుంటే మరి అది ఆధ్యాత్మిక ప్రాంతం అంతేకాదు, మారుమూల ప్రాంతం. ఆలపాడు అంటే కొంచెం లోపలికి వెళ్ళాలి కాబట్టి చెరువులన్నీ కూడా లోపలికి ఉంటాయి కాబట్టి అక్కడికి పోలీసులు ఎవరు రారు, ఎవరు పట్టించుకోరు అనే ఉద్దేశంతో ఈ కొల్లి వరప్రసాద్ అన్న టీం అక్కడ పగలు రాత్రి పేకాట ఆడిస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి దీనిపైన పోలీసులు దృష్టి పెట్టాలి, అటు భీమవరం పోలీసులు దృష్టి పెట్టాలి, ఇటు ఏలూరు జిల్లా పోలీసులు దృష్టి పెట్టాలి. మరి ఆలపాడు అంటే ఉప్పుటేరు దగ్గర ఆలపాడు, ఇటు కైకలూరు రూరల్ మండలం, అది ఆకివీడు సమీపంలో మరి ఉప్పుటేరు దగ్గర ఉంది కాబట్టి బార్డర్ అది రెండు జిల్లాలకి సరిహద్దు ప్రాంతం ఆలపాడు. ఆలపాడు ప్రాంతం చెరువుల దగ్గర ఈ జరిగే ఈ అరాచక అసాంఘిక కార్యక్రమాలు, ఈ పేకాట నిర్వహణ ఏదైతే ఉందో వీటిని వెంటనే అరికట్టాలి. లేదంటే ప్రజలు ఉద్యమించే పరిస్థితి ఉంది. ప్రజలు దీనిపైన కూడా మరి చాలామంది కుటుంబాలు మరి అక్కడ పేకాడుతున్నా కూడా వాళ్ళ కుటుంబాలందరూ కూడా ఆందోళన దిగే అవకాశం కనిపిస్తుందని కూడా మనకున్న సమాచారం. మరి పోలీసులు మాత్రం డ్రోన్ పెట్టి ఏదో తూతు మంత్రంగా వెళ్ళాము, ఏమి లేదు, అలాంటివి జరగట్లేదని చెప్పి జిల్లా పోలీస్ యంత్రాంగానికి రిపోర్ట్ ఇచ్చారని సమాచారం ఉంది. మరి కైకలూరు పోలీసులు, అటు భీమవరం జిల్లా ఆకివీడు పోలీసులు దీనిపైన దృష్టి పెడితే ఈ కొల్లి కుటుంబం అక్కడ ఎక్కడైతే ఈ అరాచకాలకి అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మార్చుకుని కొల్లేటి కోటలో పేకాట, అదేవిధంగా కైకలూరు ఏలూరు రోడ్లోని ఈ పడవల షెడ్ ప్రాంతంలో పేకాట, ఆకివీడు ఉప్పుటేరు ఏలూరు జిల్లాకు సరిహద్దు కైకలూరు సమీపంలో ఉన్న ఆలపాడు వద్ద జరిగే ఈ చెరువుల వైపు జరిగే ఈ పేకాట్ని నిరోధించే విషయంలో పోలీసులు వెంటనే స్పందిస్తారని చెప్పి కైకలూరు ప్రజలు కోరుకున్నారు. పరిసర ప్రాంతాల ప్రజలు కూడా ఈ కొల్లి అరాచకాలని పోలీసులు ఎప్పుడు చెక్ పెడతారు, ఎప్పుడు అడ్డుకుంటారు, ఎప్పుడు ఎలాంటి నిరోధిస్తారని చెప్పి కైకలూరు ప్రజలు ఆస్తి ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన పోలీస్ యంత్రాంగం స్పందించాలి, స్థానిక ఎమ్మెల్యే కైకలూరు ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు కూడా స్పందించాలి. ఆయన నియోజకవర్గంలో ఈ విధమైన అరాచక అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటే మరి ఎమ్మెల్యే గారు కూడా తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, తెలిస్తే మాత్రం ఇమీడియట్గా ఈ కొల్లి టీంని ఎవరైతే ఉన్నారో వీళ్ళపైన కఠినంగా వ్యవహరించే విధంగా ఎమ్మెల్యే గారు ఉంటే తప్ప ఈ అరాచకాలకి ఫుల్ స్టాప్ పడదని కైకలూరు ప్రజలు చెప్తున్నారు. మరి ఈ వీడియో చూసిన పోలీస్ యంత్రాంగం కానీ లేకపోతే పెద్దలు కానీ ప్రభుత్వం కానీ దీనిపైన ఏ విధంగా చర్యలు తీసుకుంటారో మరి కైకలూరు ఎమ్మెల్యే గారు స్పందిస్తారా లేదా, స్పందించకపోతే ఆకివీడు ఆలపాడు ఉప్పుటేరు ప్రాంతంలో mtv టీం పర్యటిస్తుంది. అక్కడ ఆ ప్రాంతంలో ఎక్కడైతే పేకాడుతున్నారో అవన్నీ కూడా వీడియో షూట్ చేసి మళ్ళీ ఇదే mtv లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. మరి పోలీస్ యంత్రాంగం పట్టించుకుంటుందా, మౌనంగా ఉంటుందా, లేకపోతే మామూలు మత్తులో ఏమైనా కొల్లి టీం మామూలు నడిపి మరి వాళ్ళని ఏమైనా తూతు మంత్రంగా డ్రోన్తో తనిఖీలు చేసి ఏమి లేదని చెప్పి ఇచ్చే ప్రయత్నం ఇంకా కొనసాగిస్తారా, లేదనుకుంటే mtv టీం వెళ్ళి అదంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వానికి తెలిసే విధంగా కూడా mtv ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తాం. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం, పోలీసు, స్థానిక ఎమ్మెల్యే ఏ విధంగా వ్యవహరిస్తారో చూద్దాం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.